జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. ప్రభువారు మనం విలువలేని కార్యం కాని వారం కావచ్చు, కానీ మనకేదో ఒక తలంపు ఉంటుంది, ఏదో ఒక తలాంతు ఉంటుంది, ఏదో ఒక టాలెంట్ ప్రతి మనిషిలో ఉంటుంది. ఒకరికి పాడే ఇష్టం ఉంటుంది, ఒకరికి వాక్యం చెప్పే ఇష్టం ఉంటుంది, ఒకరికి చెప్పే బోధన వినే ఇష్టం ఉంటుంది, ఒక్కొక్కరికి మరి తన వాక్యం చెప్పాలనే ఆశ ఉంటుంది, ఇంకొందరికి ఇంట్లో గృహిణులు కూడా చక్కగా వంట చేసే తలాంతు ఒకరికి ఉంటుంది, ఇంట్లో పనులు చేసే తలాంతులు ఒకరికి ఉంటుంది. కానీ ఇవన్నీ కూడా ప్రభు వారికి ఇష్టమైన కార్యములుగా మనం చేయాలనుకుంటే ఆయనకి ఇష్టమైన కార్యాలు చేసి ఆయనకి ఇష్టమైన తలంపులుగా మన తలంతులుగా మనం జీవిద్దాం. ఎందుకంటే మత్తయి సువార్త 25వ అధ్యాయము 14వ వచనం నుంచి మనం చూసుకుంటున్నప్పుడు ఒక మనుష్యుడు దేశాంతరము పోతూ తమ పనిని తన ఆస్తిని కొంతమందికి తన దాసులకు అప్పగించినట్లుగా చూస్తున్నాం. దేశాంతరం పోచున్నాడు యేసు ప్రభు వారు, మరి దాసులు వచ్చి మనకి కొన్ని తలాంతులు ఇస్తున్నాడు. ఒకడికి 5 తలాంతులు, ఒకరికి 2 తలాంతులు, ఒకరికి 1 తలాంతు. వారి వారి సామర్థ్యం చొప్పున ఇచ్చినప్పుడు 5 తలాంతులు ఇచ్చినవాడు మరి 5 తలాంతులు సంపాదించి ప్రభు వారికి చూపించినాడు. 2 తలాంతులు ఇచ్చినాడు మరి 2 తలాంతులు సంపాదించినాడు. 1 తలాంతు ఇచ్చినవాడు ఏమి చేయకుండా దాన్ని మట్టిలో బూడ్చిపెట్టి తిరిగి ఇచ్చినాడు. చూడండి ప్రియులారా, 5 తలాంతులు ఇచ్చినవాడు మరి 5 తలాంతులు సంపాదించి బలా నమ్మకమైన మంచి దాసుడు అనిపించుకున్నాడు. ఎందుకంటే ఆయన బోధన మనకిచ్చిపోయినప్పుడు, ఒక బైబిల్ మన చేతికి ఇచ్చిపోయినప్పుడు దాన్ని మనం ప్రసంగించి అంతగా ఆయన ఎన్ని ఇచ్చున్నాడు, ఎన్ని ఆత్మలను ఇచ్చినాడు, 5 ఆత్మలను ఇచ్చి ఉంటే మరి యొక్క 5 ఆత్మలను మనం రక్షింపచేసి ఆయనకు చూపించడానికి సిద్ధపడి ఉండాలి. అలాగే 2 ఆత్మలు ఇచ్చినవాడు అలాగే చేశాడు. ఒక్క ఆత్మ ఇచ్చినవాడు సోమరి వలె లోపల పెట్టాడు. అందుకే ప్రసంగ గ్రంథంలో చెప్పినాడు, ప్రసంగ గ్రంథం 6:6 సోమరి చీమల యొద్దకు వెళ్ళి వాటి నడతను కనిపెట్టే జ్ఞానం సంపాదించుకున్నాడు. వాడిని చీమ సోమరితో పోల్చి నిన్ను వెలుపటి చీకట్లోనికి త్రోసివేస్తాం, అక్కడ ఏడుపు పండ్లు కొరుకుటయే ఉంటుంది, నీకు తీర్పిక లేదు. అలా నెట్టివేయబడదలుచుకున్నావా? దేవుడిచ్చిన తలంతును ఉపయోగించుకోదలుచుకున్నావా? బలా నమ్మకమైన మంచి దాసుడు అనిపించుకుంటావా? లేకపోతే మరి చెడ్డవాడివైనా చెడ్డ దాసుడు అనిపించుకుంటావా? నీ ఇష్టం, నిర్ణయం నీవే తీసుకో. దేవుడిచ్చిన తలంత ఆయన పనికే ఉపయోగించు. నీ సంతోషం కోసం, నీ సుఖం కోసం కాదు, ఆయన సంతోషపెట్టే పనులు నువ్వు చేయి. ఆయన నుంచి కృప పొందు. God bless you all.